Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో కొత్తపేటకు వచ్చేసి ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ అయితే ఉంది కదా, టెంపుల్ ఆపోజిట్ లైన్లోకి వచ్చేస్తే ఇక్కడ మనకి HDB bank కూడా అయితే ఉంటుంది. సో బ్యాంక్ పక్కన కాంప్లెక్స్ అండి, మనకి Sri Sai Krishna complex అయితే వస్తుంది. ఈ కాంప్లెక్స్లోకి మీకు ఇట్లా జూమింగ్ చేసుకొని హ్యాపీగా లోపలికి అయితే వెళ్ళిపోతే మనకి Ambica sarees అనేది అయితే కట్టి కొత్త.
వీళ్ళ దగ్గర మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. మనం వీడియోస్ అనేది రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాము. చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో అందరి కోసం, మీ అందరి కోసం చాలా చాలా కలెక్షన్స్ అప్డేట్స్ అయితే ఇప్పుడు ఇస్తూనే ఉంటాను. ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో కలెక్షన్స్ ప్రైజెస్ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట అంబికా సారీ షాప్కి అయితే వచ్చేసాము. అందరూ అడుగుతున్నా, ఎంతగానో వెయిట్ చేస్తున్నా మన డోలా అండ్ మ్యాష్మిలో రెండు మిక్స్. క్లియర్గా వినండి, రెండు కూడా మిక్స్ కలెక్షన్ అనమాట. అది కూడా కట్, సింగిల్ కట్, జాయింట్ ఎక్కడికి వస్తుందో తెలీదు, విని అప్పుడు పర్చేస్ చేసుకోండి. అలా అని డ్యామేజెస్, మిస్టేక్స్ అలాగే ఏంటి రాదు. కటింగ్ జాయింట్ ఎక్కడికి వస్తుందో చెప్పలేము అంతే. ఇందులో మీకు డోలా రావచ్చు, మ్యాష్ మిలన్, ఈ రెండు కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. రేట్ ఎంత అండి?
159.
159. ఓకే, సో చూసుకోండి, చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు. అసలు మార్కెట్లో అయితే ఎక్కడ దొరకట్లేదండి కలెక్షన్. అయినా వీళ్ళు కూడా చాలా కష్టపడి సో అందరి కోసం మళ్ళీ మనకి తక్కువ బడ్జెట్లోనే సో క్వాలిటీ అయితే ఇంకా మాటలు లేవన్నమాట. సో చెప్పని అవసరం కూడా లేదు క్వాలిటీ విధంగా మాట్లాడడానికి, ఎందుకంటే మంచి క్వాలిటీతో అయితే ఇస్తున్నారు. సో ఎన్ని పెడితే అన్ని ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇక్కడ మనకి కలెక్షన్ అయితే బాందినీలో వస్తున్నాయి, పోచంపల్లి స్టైల్ ఉంది, డబల్ బార్డర్ స్టైల్ ఉంది, ఇలా ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇవి ఫుల్ సారీస్ తీసుకోవాలంటే మోర్ దెన్ 1000 హోల్సేల్స్లో. కానీ ఇక్కడ మనకి జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు కాబట్టి 159. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీరు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. కావాలి తీసుకుంటాము బల్క్లో అనుకునే వాళ్ళు డైరెక్ట్ కూడా వచ్చేసాయండి, ప్రాబ్లం ఏమీ లేదు.
ఏదైనా పెట్టుకుంటే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ మేము చూసాము అది అయిపోయింది సార్ అంటే మాత్రం కష్టమవుతుంది మేడం.
అంటే కలెక్షన్ ఉండట్లేదండి, ఫాస్ట్గా అయిపోతుంది తక్కువ బడ్జెట్లో కదా. సో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అనమాట. చూడండి ఎంత బాగుందో. సో దేనికి అదే హైలైట్ అనమాట. మళ్ళీ ఇది బాగుంది అన్నాను కదా అని అదే పట్టుకుంటారు, ప్రతిదీ హైలైట్. సో తక్కువ బడ్జెట్లో ఇదిగో
ఇది కూడా వచ్చి దీన్ని ఏమంటారు క్లాత్
ఏంటి నన్నే అడగాలి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, బాగుందండి ఇది కూడా. సో మంచి ఫ్యాన్సీలో అయితే వస్తుంది దట్టు, కానీ ఇదిగో మెత్తగా ఉందన్నమాట, బాగుంది. సో బాగుంది డిఫరెంట్గా పట్టు స్టైల్ ఇచ్చేయండి, అసలు ఎంత బాగుంది కదా.
అది కూడా
సో ఈ కలర్ అయితే వామ్మో ఎన్ని తెచ్చినా అసలు జాయింట్ ఎక్కడ వస్తుందని అంటే తెలియకపోయినా సరే అయిపోతున్నాయి కలెక్షన్లు.
అయిపోతాయి.
చక్కగా మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుంది, మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లా వచ్చిందండి. సో దాని మీద మనకి డిజైన్ అనమాట, హాఫ్ పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్ మీద మనం కలంకారీ డిజైన్స్లో అయితే ఉన్నాయి.
దాని కలంకారీ డిజైన్.
ఇది కూడా సేమే, మీకు రేట్ అయితే ఏం మార్చట్లేదండి. స్టార్టింగ్ టు ఎండింగ్ టు చూడండి, ఏవి కావాలంటే అది కొనుక్కోండి. రేట్ అయితే ఒకటే రేట్, 159. షిప్పింగ్ మాత్రం అదనంగా ఉంటుంది, అది వినండి క్లియర్గా. జాయింట్ కుర్చీళ్ళకైతే కాదు, ఎక్కడ వస్తుందో తెలియదు, అది కూడా మెన్షన్ చేస్తున్నాము. మంచి ఫ్యాన్సీ ఇంగ్లీష్ కలర్స్లో కూడా అయితే ఉన్నాయి. ఎల్లోస్లో చక్క మనకి పోచంపల్లి ఇక్కత్ స్టైల్, ఇగో బ్రింజాల్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్.
ఇదిగోండి, ఇది వచ్చేసి మ్యాష్ మిలాన్.
ఇదిగో మ్యాష్ మిలాన్ ఫస్ట్ ఓపెన్ చేసాం కదా, సో అందులో అదే పట్టుకోవద్దు, ఇన్ని కలెక్షన్ ఉన్నాయి, అందులో వచ్చినవి మీకు అలా ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాను చూడండి అంతే.
అన్నీ వస్తాయి దాంట్లోనే. పర్టికులర్గా మ్యాష్ మిలాన్ అంటే దొరకదు,
దొరకదు అది. సో మిక్సర్లో మీరు తీసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువ డోలానే ఉన్నాయండి అది.
మనం మెన్షన్ చేయడం కూడా అసలు వేస్టే. డోలానే ఎక్కువ ఉన్నాయి
సో డోలా కట్ సారీ కలెక్షన్ అండి అంతే. మొత్తం కూడా మీకు డోలా కట్ సారీ కలెక్షన్ అనమాట. ఏదైనా సరే మీకు 159 రూపీస్ అయితే పడుతుంది.
చూడండి,
బాగుంది బాబా, సో హైలైట్ ఉన్నాయండి. ఏం చేస్తాం తీసుకెళ్ళి చెప్పండి, ఇలాగ ప్రతి వీడియోకి కబోర్డ్లో పెరుగుతున్నాయి అనమాట అన్నీ. ఇదిగో మంచిగా మనకి నేటివిటీ వలియా డిజైన్ స్టైల్ బాగుంది. దీనికి మనకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి. ఇదిగో ఇంకొకటి మళ్ళీ గ్రీన్, బాటిల్ గ్రీన్ మీద ఇలా అనమాట డిజైన్, మిడిల్లో బంచి ఇది బ్లౌజ్. సారీ అయితే మీకు ఫుల్ సారీ అంటే పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉంటుంది, అన్నీ వస్తుంది.
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
కానీ జాయింట్ ఆ కటింగ్ అనేది ఎక్కడికి వస్తుందో చెప్పలేమన్నమాట.
కుచ్చులు అదే పళ్ళు పక్కన రావచ్చు, కట్చింగ్లో రావచ్చు.
ఓకే, సో చెప్పలేము, కానీ ఎలా వచ్చినా ఓకే, అంటే చెకింగ్ ఉండదు అనమాట.
పర్టికులర్గా మమ్మల్ని అడగొద్దు, అది ఎక్కడికి వస్తుందో చెప్పండి సార్, మా వల్ల కాదు అది.
ఓకే, సో చెక్ చేసే ఆప్షన్ అయితే ఉండదండి. 159 ఉంది.
ఒక్క నిమిషం.
మంచిగా ట్రెండీగా చాలా కలెక్షన్ అయితే తెచ్చేసారు ఈసారి మనకి మన అంబికా సారీస్ వాళ్ళు. కానీ ఎంత కలెక్షన్ తెచ్చినా కాస్ట్ తక్కువ కదండి, సో తొందరగా అయిపోతాయి అన్నమాట. భలే ఉన్నాయి డిజిటల్ డిజైన్స్లో. ఇగో పింక్ బేస్ బాగుంది, ప్లెయిన్ మీద చక్కగా జరీ బార్డర్, మంచి బ్రైట్గా కూడా ఉందండి సారీ కలర్ కాంబినేషన్.
ఎల్లో బేస్ విత్ ఇదిగో చూసుకోవచ్చు, ఇలా ఫ్యాన్సీగా ఎల్లోలోని మనకి snow blue colour combination contrast అయితే ఇస్తున్నారు. మెరూన్ వైన్కి గ్రీన్. ఆహా, సూపర్ హైలైట్ కదా. కొత్త డిజైన్ అండి ఇదైతే. ఈ డిజైన్ రాలేదు ఇంతవరకు మనకి. అంటే ఈ కలర్ కాంబినేషన్లో మళ్ళీ ఆ డిజైన్ వచ్చింది కానీ ఈ డిజైన్ రాలేదు. ఫస్ట్ మనం ఈవెన్ ఫుల్ సారీస్లో కూడా చూడలేదు. చూసుకోవచ్చు, సూపర్ అన్నమాట. ఇది కూడా చూడండి, మంచి స్నఫ్. బా, దేనికదే హైలైట్ అండి. ప్రతి చీర వావ్ అనాల్సిందే అన్నమాట. ఇలా బాక్సెస్ విత్ బర్డ్స్ డిజైన్లోని ఇందాక గ్రీన్ చూసాము. సో ఇది వచ్చేసరికి peacock blue colour combination, dark blue మీద shibori design, yellow with pink. అసలు మంచిగా అయితే ఉన్నాయి కలర్స్, డిజైన్స్. సో ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దండి. ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ మళ్ళీ అంటే వస్తాయి, కానీ ఈ డిజైన్సే వస్తాయని చెప్పలేము. డోలా అయితే అసలు దొరకడమే కష్టంగా ఉంది మార్కెట్లో.
డోలా అసలు రావట్లేదు మేడం.
అదే అసలు రావట్లేదు, చాలా కష్టం మీద తీసుకొచ్చారు. కానీ రేట్ అయితే ఇంకా అదే రేట్ అండి, 159 అనమాట. చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు. అసలు దొరకడం కష్టంగా ఉంది కానీ ప్రైస్ అయితే మనకి యాజ్ యూజువల్.
రేటు కూడా పెరిగిపోతుంది కానీ తప్పట్లా.
సో మనకైతే ఇంకా అదే ప్రైస్కి అయితే ఇచ్చారండి. అంటే చాలా చాలా తక్కువ మార్జిన్ అనమాట. ఇంకా నిజంగా బిట్ మీద వాళ్ళకి ఒక 10 రూపీస్ కూడా వస్తుందో రాదో చెప్పలేము. సో చాలా తెల్ల వస్తుంది.
10 రూపీస్
ఓకే, 15.
15 15.
ఎందుకంటే వీళ్ళు తేవాలి, మళ్ళీ రిక్షాకి డబ్బులు, కొరియర్, సో ఇవన్నీ కూడా అవుతాయి కదా,
మా మేడం గారికి ఇవ్వాలా.
తెలిసిపోతుంది అబ్బా. So peacock blue and yellow with pink, ఇంకో బ్రింజాల్కి ఇలా. సో మంచి కలర్స్లోని అసలు భలే ట్రెండీగా అయితే ఉన్నాయి. చూస్తున్నారా, మంచి ఇట్లా tit bit yellow with green, ఇగో ఇట్లా మనకి మంచి బ్లూ బేస్కి pink colour combination, thick bottle green అండి. అసలు ఇంకంతే, మాటలు లేవు అనేటట్టు ఉందన్నమాట. కానీ ఏదైనా 159.
బ్లాక్.
ఇదిగో బ్లాక్ లవర్స్, బ్లాక్ అండ్ వైట్లో బాగుంది కదా, విత్ మళ్ళీ జరీ పౌడర్ వస్తుంది. సో దేనికి అదే హైలైట్ అన్నమాట. ఆహా, సూపర్ సూపర్ అండి, ప్రతిదీ సూపరే. అసలు బండిల్ అయితే ఎల్లోలోని ఇట్లా రేడియం గ్రీన్, రేడియం ఎల్లోలో కూడా మంచిగా మనకి పికాక్ డిజైన్ స్టైల్స్ అది కూడా చాలా అయితే తీసుకొచ్చారు. సో చూసేసండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ షేర్ చేయండి. గాబరా అయిపోయి అయ్యో మనకే దొరకట్లేదు గబగబా అనేసి మీరు చూసేసుకోవడం కాదు, అదే దీంతో చక్కగా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా లింక్స్ షేర్ చేస్తే వాళ్ళు కూడా చూసుకొని చక్కగా అయితే పర్చేజ్ చేసుకుంటారు. సో మంచి డిజైన్స్లోని తక్కువ బడ్జెట్లో అయితే తెచ్చేస్తున్నారండి మన అంబికా సారీస్ వాళ్ళు. భలే ఉంది మనకి. అంటే ఇట్లా గొల్లబామ డిజైన్ స్టైల్లో వెడ్డింగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది థీమ్ అనేది.
ఎల్లోస్ ఇప్పుడు ఇంకా మ్యారేజెస్ కూడా స్టార్ట్ అయితే ఫెబ్లోని. సో హల్దీ స్పెషల్ మీరు ఏమైనా డిజైన్ చేయించుకుంటానన్నా తీసుకోవచ్చు. ఓన్లీ 159కి. ఈవెన్ ఫ్యాబ్రిక్ కూడా రాదు. మీటర్ ఫ్యాబ్రిక్ కొనాలంటే 150 రూపాయలు అలా పడుతుందండి. అలాంటిది ఇక్కడ మనకి ఇది లెంత్ ఎంత వస్తుంది మనకి? 6
5.5 plus blouse
okay, 5.5 వస్తుంది ప్లస్ బ్లౌజ్ అనమాట సపరేట్గా.
వస్తుంది.
అంటే మనకి 630 620 అలా అయితే వచ్చేస్తుంది ఓవరాల్గా. సో హ్యాపీగా మీరు ఏంటంటే క్రాప్ టాప్ డిజైన్ స్టైల్ అయినా కూడా చేయించుకోవచ్చు.
ఇదిగోండి, ఎల్లో కావాలంటే ఒకళ్ళకి ఇదిగో 4 4 saris, 1
అదిగో చూసుకోవచ్చు.
2 3 4, కింద ఇంకో రెండు ఉన్నాయి.
సేమ్ 4. ఓకే, అంటే కింద కూడా ఆల్మోస్ట్ మనకి అటు ఇటు బండల్స్ చూసుకున్నా కూడా ఒక 7 వరకు అయితే ఉన్నాయండి ఎల్లోస్. చక్కగా దగ్గరగా కొంచెం అటు ఇటుగా కూడా హల్దీ స్పెషల్ ఎల్లో వైలెట్ బాగున్నాయి.
ఎల్లోకి వైలెట్, ఎల్లోకి వైలెట్,
సో ఇందులో ఏదైనా తీసుకోండి, కటింగ్ ఎక్కడైనా రావచ్చు.
కంప్లీట్.
జాయింట్ అనేది కేవలం 159 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు వీళ్ళ దగ్గర నుంచి ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.